అనుకోకుండా అమ్మవారి దర్శనం ఈ శుక్రవారము. అంతేకాకుండా మా ఇంట్లో శుక్రవారం పూజా విధానంతో పాటు శనివారం పిండి దీపాలతో పూజ అంతా ఇవాళ వీడియోలో ఉంటుంది. మీ అందరు కూడా వీడియో యూస్ఫుల్ అవుతుంది. అలాగనే ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన జోగులాంబ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అంటే శనివారం రోజు పిండి దీపాలతో దీపారాధన, మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. అంతేకాకుండా కమ్మనైన సీజన్ కాని సీజన్లో మామిడికాయ రోటి పచ్చడి ఇవాళ వీడియోలో ఉంటుంది. చిన్నపాటి టిప్స్తో పుల్లటి మామిడికాయలైనా కానీ చాలా కమ్మగా ఉండేటట్టుగా అసలు పులుపు లేకుండా పచ్చడిని తయారు చేసుకోండి. హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ కోరుకుంటూ ఇంకా శుక్రవారం అయితే ఇలా కలశం ఏర్పాటు చేసుకునేసి దేవుళ్ళందరికీ ఇలా నిండుగా పువ్వులతో అలంకరించేసి ఇలా దీపారాధన చేసేసి ప్రసాదాలు పెట్టేసి ఇలా పూజ చేశానండి. ఇవాళైతే కేసరి అలాగనే కొంచెంగా చిత్రాన్నం చేసి ఇదిగోండి నైవేద్యంగా సమర్పించేసి ఉదయాన్నే పూజ చేసాము. అసలు అనుకోలేదండి, దగ్గర దగ్గర 2 years అయిందో ఎప్పుడు ఒకసారి వెళ్ళినప్పుడు కూడా వీడియో షేర్ చేశాను చూడండి, ఇట్లా అలంపూర్ జోగులాంబ అమ్మవారి గుడికి వెళ్ళాననేసి. ఇప్పుడు చూద్దామన్నా ఎప్పుడు వెళ్ళామా అని చెక్ చేసుకుంటుంటే నాకే ఆ వీడియో కనిపించట్లేదు అనమాట. దగ్గర దగ్గర 1 year 2 years అవుతుందేమోనండి. ఫ్యామిలీ అందరం, నేను, మా వారు, అమ్ము, అలాగనే మా బాబు అందరం కలిసి వెళ్ళాము. మళ్ళీ చాలా రోజులు అయింది కదా శుక్రవారం వెళ్దామని ముందు రోజు అంటే గురువారం నైట్ అనుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఈ విధంగా కలశం ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజ అంతా చేసిన తర్వాత ఇంకా ఎలాగో కేసరి చేశాను నైవేద్యంగా, తర్వాత చిత్రాన్నం చేశాను కదా అవే తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా పూజ చేశాను. శుక్రవారం రోజు ఇలా కలశం ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే దీపాలన్నీ ఇదిగోండి కలకలలాడుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వారం పొడుగుతా కలశం అందు తీయం కదండి, అలాగనే ఉంటుంది కదా. ఇలా 3 రకాల పండ్లు నైవేద్యంగా సమర్పించాను. తర్వాత అమ్మవారిని చిన్న చిన్న విగ్రహాలను కూడా నీట్గా క్లీన్ చేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి ఇలా పూజ చేశాను. ఇదిగోండి మనందరినీ చల్లగా చూసే చల్లని తల్లిని ఈ విధంగా అయితే అలంకరించాను. ఇప్పటికి కూడా మీరు చాలామంది అక్క అమ్మవారి లింక్ ఇవ్వండి అని అడుగుతుంటారు. ఒక్కోసారి ఇస్తుంటా కానీ అవి అన్అవైలబుల్ ఉన్నప్పుడు కనిపించవండి. ఇప్పుడు కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇంకా చెప్పాలంటే శుక్రవారం సాయంత్రము అలా కుంకుమార్చన అలాగనే పుష్పార్చన చేసుకోవాలనుకున్నాను. కానీ ఇంటికి వచ్చేసరికి కొంచెం లేటే అయిందండి. ఇదిగోండి కొబ్బరికాయ కొట్టేసి శుక్రవారం రోజైతే ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకున్నాను. అమ్మవారికి ప్రతి శుక్రవారం లేకుంటే నెలకు ఒకసారి కానీ అభిషేకం చేసి అలాగనే పుష్పార్చన కుంకుమార్చన చేసుకుంటే మనకు చాలా మంచిదండి. ఇంకా గడప పూజ చేసుకున్నా చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ వారం నేను గడప పూజ చేసుకోవాలి అనుకుంటున్నాను. నైవేద్యంగా చాలా సింపుల్గా చాలా తొందరగా రెడీ అయిపోయేటట్టుగా ఇదిగోండి కేసరి అలాగనే చిత్రాన్నం తయారు చేశాను.
అమ్మ ప్రసాదాలు చేస్తుండే పూలు అలంకరించింది నేనండి. ఎప్పుడైనా కూడా ఫ్లవర్స్ని నేనే అలంకరిస్తాను.
అవునండి, ఇలా ఏదైనా కానీ ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే మాత్రము తొందర తొందరగా పనులు కావు కదా. అందుకని చెప్పేసి అలా ఫ్లవర్స్ అలంకరించడము, లేకుంటే ఏదైనా పూజ అప్పుడు దేవుడి పటాలు ఏదైనా క్లీన్ చేయడము, తర్వాత దీపాలు క్లీన్ చేయాలన్నా అమ్మునే అన్ని చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా పైగా శుక్రవారం కదండి, తనకైతే మామూలుగా వర్క్ అనేది ఉంటుంది. కానీ కొంచెం లేట్గా లాగిన్ అవ్వమ్మా అని చెప్పాము. చాలా రోజులు అయిందండి ఇలా గుడికి వెళ్ళేసి. దగ్గర దగ్గర అంటే తిరుపతికి వెళ్ళాము, కానీ ఇలా అమ్మవారి గుడికి వెళ్ళి చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి ఇదిగోండి.
అండ్ మాకు కూడా కొంచెం బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, చాలా రోజులైంది ఇంట్లోనే ఉండన్నట్టు అనిపించి మేము కూడా ఇంకా టెంపుల్కి వెళ్దాము. ఫ్రైడే కదా, అమ్మవారి టెంపుల్కి వెళ్దాము.
మేము ఎప్పుడైనా కానీ ఇట్లా నంద్యాల నుంచి కర్నూలుకి వెళ్ళినా, నంద్యాల నుంచి అలా హైదరాబాద్కి వెళ్ళినా కూడా మాకు మా ఇంటికి దగ్గరలోనే ఇలా అమ్మవారి చిన్న గుడి ఉందండి, పెద్దమ్మ టెంపుల్ ఉంది. ఎప్పుడు అలా వెళ్తున్నప్పుడల్లా బయట నుంచి అమ్మ చల్లగా వెళ్ళి చల్లగా వచ్చేలా చూడమ్మా,
జాగ్రత్తగా వచ్చేలా చూడు,
అలాగే వెళ్ళిన కార్యాలు నెరవేరేలా చూడమ్మా అనుకునేసి వెళ్ళి వస్తుండే వాళ్ళము. కానీ ఇప్పుడు ఎలాగో అమ్మవారి గుడికి వెళ్తున్నాము, పైగా శుక్రవారం కనుక ఇదిగోండి పెద్దమ్మ గుడికి వచ్చేసి ఇక్కడ పెద్దమ్మ కూడా కొంచెం నైవేద్యాలు అలా సమర్పించేసి ఇలా పూజ చేసుకునేసి కొబ్బరికాయ కొట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే అమ్మవారి గుడికి వస్తే కనుక.
నాకు అందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇదిగోండి అమ్మవారికి ఇంటి దగ్గరనే పూలను తీసుకొని వచ్చాను. తర్వాత పండ్లు నైవేద్యంగా సమర్పించేసి పెద్దమ్మ తల్లి అందరినీ చల్లగా చూడమ్మా, చల్లని చూపులు ఎప్పటికీ అందరి పైన ఉండాలి తల్లి అని కోరు. ఎప్పుడైనా కానివ్వండి అట్లా కర్నూలుకి వెళ్ళేటప్పుడు కానీ హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కానీ ఆ రూట్లో ఎప్పుడు వెళ్ళినా కూడా అట్లా అమ్మను అట్లా రోడ్డు బయటకే ఉందన్నమాట, అంటే రోడ్డు పక్కనే ఉంది, కనిపిస్తుంటుంది రోడ్డు మీదకి.
కనిపిస్తుంది మనం వెళ్ళేటప్పుడే.
అట్లా వెళ్ళేటప్పుడల్లా అలా మొక్కుకొని వెళ్ళేవాళ్ళము. ఇవాళ అయితే అమ్మవారి దర్శనం చాలా బాగా చేసుకున్నాము. తర్వాత కర్నూలు నుంచి మళ్ళా హాఫ్ అన్ అవర్ ఏమో జర్నీ అండి అలంపూర్. అంటే మాకు నంద్యాల నుంచి గంటన్నర పైనే జర్నీ పడుతుంది. ఇంటి దగ్గరనే కొంచెం లేట్ అయింది. ఎలాగో ఇంటి దగ్గర చిత్రాన్నము కేసరి తీసుకొని వచ్చాను కదా, గుడి దగ్గర కొంచెం లేట్ అయినా కూడా దర్శనం అయిపోయిన తర్వాత తినొచ్చు కదా అని చెప్పేసి చూడండి. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే చుక్క నీళ్లు లేవండి. ఇప్పుడు చూడండి ఎంత ఫ్లోటింగ్ ఉందో వాటరు. అప్పుడు అమ్మవారి నవరాత్రులు అప్పుడు వచ్చినట్టు గుర్తుందండి. అప్పుడైతే రష్ ఎక్కువగా ఉన్నారు. దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ పైనే ఆపేశారనమాట కార్ల నందు. మేము నడుచుకుంటూ వచ్చాము. ఇప్పుడైతే అంత రష్ ఎక్కువగా లేరు, వాటర్ అయితే ఫుల్గా ఉంది. అసలు మెట్ల దగ్గర మనము కాళ్ళు కడుక్కొని వెళ్తాం చూడండి, అక్కడైతే కొంచెం పాచి పట్టినట్టుగా కాళ్ళు జారేటట్టుగా ఉన్నింది. పాపం మా అమ్మ కింద పడేది.
నేనైతే కొంచెం దిగి కాళ్ళు కడుక్కుందాం అనేసి చాలా కాన్ఫిడెంట్గా నేను లాంగ్ ఫ్రాక్ వేసుకొని వెళ్ళాను. చాలా కాన్ఫిడెంట్గా వెళ్తున్నాను. అక్కడ ఒక అమ్మాయి ఉండి లేదు అస్సలు రావద్దు అస్సలు రావద్దు అంటే ఈమె ఎందుకు ఇలా చెప్తుంది, ఆమె వెళ్ళింది కదా నేను వెళ్తే ఏంటని. లేదురా అస్సలు రాకు బాగాలేదు కింద పడతావు అది ఇది అని అంటే తర్వాత కాలు పెడుతుంటే జారిపోతుంది అనమాట.
అసలు నిజంగా అండి ఆ అమ్మవారే ఆ అమ్మాయితో చెప్పించిందేమో అను ఎంత మామూలు మెట్ల లెక్కనే కనిపించాయి అనమాట. అసలు పాచి కానీ ఏం అనిపించలేదు, పైగా తడి కూడా అనిపించలేదండి, నార్మల్గానే ఉన్నాయి మెట్లు. కానీ కాలు పెట్టంగానే అలా జారిందనమాట. ఎట్నో వాళ్ళ నాన్నని పట్టుకొని ఉండింది అమ్ము. ఆ అమ్మవారే ఆ అమ్మాయి నోట పలికిచ్చిందేమో అనిపించిందండి. ఇదిగోండి ఇక్కడ ఇంకొంచెం కాళ్ళు కడుక్కునేసి తలపైన నీళ్లు చిలకరించుకునేసి, పైగా మేము ఇక్కడికి వచ్చేసరికి 1:15 1:30 అలా కావచ్చింది. అమ్మవారి టెంపుల్ అయితే మూసినారనమాట. 2 గంటలకు తెరుస్తారని చెప్పేసరికి ఇక్కడ వాటర్ అంతా ఎక్కువగా ఉంది కదా అని కాసేపు అలా కూర్చొనేసి చూసుకుని తర్వాత గుడికి అయితే ఇదిగోండి ఇంకా వెళ్తున్నాము. అంతా 5 మినిట్స్ ఏమో ఉండింది అంతే.
చాలా బాగుంటుంది టెంపుల్.
చాలా పురాతనమైన టెంపుల్ అని చెప్పొచ్చండి. అష్టాదశ శక్తి పీఠాలలో 5వ పీఠము శ్రీ జోగులాంబ అమ్మవారి దర్శనం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది మా కర్నూలు జిల్లా నంద్యాలకు దగ్గరలో ఉండడం అనమాట. మీరు ఎంతమంది ఇలా అమ్మవారి దర్శనం చేసుకున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. వెళ్ళకుంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిన అమ్మవారి ప్రదేశం అని చెప్తాం, అది శక్తిపీఠం అనమాట. తప్పకుండా విజిట్ అవ్వండి. ఇంక ఇదిగోండి, మనకి ఎక్కడైనా సాంప్రదాయబద్ధంగా మనం ఫొటోస్ కానీ వీడియోలు కానీ అమ్మవారి కానీ ఎక్కడికైనా టెంపుల్స్ వెళ్ళినప్పుడు తీయకూడదు కనుక మేము కూడా ఎక్కువగా అసలు అమ్మవారి గుళ్ళో ఎక్కువ తీయలేదు, అసలు తీయలేదు. తర్వాత ఇక్కడ చూడండి, మెయిన్గా అమ్మ మూల విరాట్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. అది అప్పుడప్పుడు సుల్తాన్లు పగలగొట్టారని చెప్పేసి అన్నారు కదా, అందుకనేసి అక్కడ భద్రపరిచారంట. పంచలోహ విగ్రహం అనేది వాయు ప్రతిష్ఠ చేశారంట అండి. అక్కడ చూపించారనమాట. మనం దర్శనం చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇంకా అక్కడ అమ్మవారి దర్శనము చాలా ఫ్రీగా అండి, అసలు జనాలే లేరు కదా,
అస్సలు లేరు. లాస్ట్ టైమ్ అయితే చాలా సేపు లైన్‌లో వెయిట్ చేసాం. ఇప్పుడైతే జస్ట్ 5 మినిట్స్‌లో అయిపోయింది దర్శనం.
దర్శనం అయిపోయింది. తర్వాత కొంచెం అక్కడ బ్యాంగిల్స్ అనేది చూసాము. అక్కడైతే రెయిన్బో బ్యాంగిల్స్ అవేవో తీసుకోవాలని, Rain drop, అయ్యో అదే ఇప్పుడు రెయిన్బో రెయిన్ డ్రాప్స్ ఆ బ్యాంగిల్స్ అందరం తీసుకుంటున్నాం కదా, అలాంటి చూసాం కానీ అక్కడ లేదని చెప్పేసి ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత గుడి దగ్గర నుంచి బయటకు వచ్చేసి ఇంటి దగ్గర నుంచి కేసరి, తర్వాత ఇదిగోండి చిత్రాన్నము, ఆలు ఫ్రై తీసుకొని వచ్చాను.
Rain drop. <laughs>
అవి తినేసి ఇంకొంచెం బయటకు వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ వైర్ బుట్టలు, తర్వాత బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. నాకు ఈ వైర్ బుట్టలను చూడగానే అసలు ఎంత మంచిగా అనిపించిందో అండి.
అవును. ఇవి బావుంటాయి. ఎప్పుడన్నా మనం అందరం పిక్నిక్‌కెళ్ళినప్పుడు గానీ, ఏమన్నా ఫుడ్ అంతా క్యారీ చేసుకోవాలన్నప్పుడు ఇలా ఇలా ఇవి డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి.
ఇవి పూల బుట్టలు అనమాట. గుడికి కొబ్బరికాయని తీసుకెళ్లేదానికి బాగుంటాయి అనేసి చూసాము. కాస్ట్ 150, 200 అలా చెప్పారండి. మామూలు చిన్న సైజు పూల బుట్టలు. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. రెయిన్ డ్రాప్
నేనక్కడ ఫీల్ అయ్యాను. అక్కడ టెంపుల్ దగ్గర ఏంటి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ లేవు. నేను ఎప్పుడొచ్చినా కూడా ఒక బ్యాంగిల్స్ తీసుకోవాలనుకుంటాను. ఇంకా కొంచెం ముందుకు రాగానే ఈ షాప్ కనిపించేసరికి నా కళ్ళల్లో ఇంకా చంద్రముఖిలా అయిపోయాననమాట. <laughs>
బ్యాంగిల్స్ అంటే తనకు చాలా ఇష్టం అండి. ఎవరైనా కానీ ఇంట్లో క్లాత్స్ లేకుంటే డ్రెస్సెస్ని బట్టి బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకుంటారు కదా. మా అమ్మాయి ఏం లేదండి, బ్యాంగిల్స్ని బట్టి డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట.
<laughs>
ఇక్కడ 2 డజన్ల బ్యాంగిల్స్ తీసుకుంది. ఇప్పుడు ఈ 2 డజన్ల బ్యాంగిల్స్ మీదకి నాకు 2 శారీస్ కావాలి అని చెప్తుంది.
<laughs>
మీ ఇంట్లో పిల్లలు అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారి దర్శనం బాగా చేసుకునేసి ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అండి ఇవాళ వీడియో అనమాట. ఎర్లీ మార్నింగే లేచాను, ఎందుకంటే ప్రతి శనివారం రోజు పిండి దీపాలతో దీపారాధన చేస్తాను కదండి. ఇదిగోండి మా మొక్కలకు పూచిన కొన్ని మందారాలు, అలాగనే పారిజాతం పూలు తీసుకుని వచ్చాను. పారిజాత పూలు కొంచెం కడిగి ఇలా ఆరబెట్టానండి, ఎందుకంటే మట్టి అలాగనే కొంచెం డస్ట్లో నేల రాళ్ళు ఉంటాయి, అలాగనే మనం దేవునికి సమర్పించలేం కదా. అవి కొంచెం ఆరే లోపల ఇక్కడ పిండి దీపాలు, పానకము, వడపప్పు, అలాగనే 7 నువ్వుండలు తయారు చేసి పెట్టేశానండి. ప్రతి శనివారము మనము 7 శనివారాల వ్రతం చేసినా చేయకపోయినా ఇలా 7 పిండి దీపాలతో అలాగనే 7 నువ్వుల లడ్డూలు, పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించేసి ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వీలైతే కనుక 7 శనివారాల వ్రతం చేస్తే ఇంకా చాలా మంచిది. మనకు కుదరదు అనుకున్నప్పుడు ఇలా అయినా పూజ చేసినా చాలా మంచిదండి. ఇదిగోండి, ఇలా నిండుగా దీపాలు వెలిగించి తర్వాత పారిజాతం పూలతో స్వామివారికి పుష్పార్చన చేసుకున్నాను. చాలా సంతోషంగా శుక్రవారము అలాగనే శనివారము పూజ చేసాము. శుక్రవారం రోజు అమ్మవారి గుడికి వెళ్ళేసి పూజ చేసుకొని వచ్చాము. తర్వాత శనివారం రోజు ఇంట్లో ఈ విధంగా పూజ చేశాను. ఎంత మనసుకు హ్యాపీగా అనిపిస్తుంటుందంటే అండి, మనము ఏదో కోట్లు కోట్లు పెట్టి సంతోషాన్ని కొనడం కాదండి. ఇట్లా ఇంట్లో మనస్ఫూర్తిగా మనకు నచ్చినట్టుగా దేవుళ్ళని అలంకరించుకునేసి, మనకు నచ్చినట్టుగా పూజ చేసుకునేసి, మనసంతా దేవుని పైన లగ్నం చేసి పూజ చేసుకుంటే అంతకు మించిన సంతోషము ఇంకా వేరేది లేదనిపిస్తుంటుంది. ఆ భగవంతుని ఆశీస్సులు, అనుగ్రహం మనకి ఎప్పటికీ ఉండాలంటే ఆయనకి ఇలాగనే పూజ చేస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుందండి. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలా నిండుగా రకరకాల పువ్వులు అలంకరించేసి పూజ చేశాను అనుకోండి, నాకు ఆ రోజంతా ఎంత మనసు హ్యాపీగా ఉంటుందంటే, నేను కిచెన్లోంచి హాల్లోకి వచ్చినా, హాల్లోంచి కిచెన్లోకి వెళ్ళినా, కిచెన్లోంచి బెడ్రూమ్లోకి వెళ్ళినా, హాల్లోంచి బెడ్రూమ్లోకి వెళ్ళినా, అలాగనే పూజ రూమ్లో దీపాలు వెలుగుతున్నాయా అనేసి అలాగనే దేవుళ్ళకి వెళ్ళి పూజ రూమ్కి వెళ్ళి చూస్తూ వెళ్తూ ఉంటాం అనమాట. నేననే కాదు, మా ఇంట్లో మా వారు కానీ పిల్లలు కానీ అందరం అలాగనే చూస్తూ పులకరించిపోతామండి. ఇదిగోండి, చాలా సంతోషంగా నేను ఎంత చెప్పినా మాటలు తక్కువే అనిపిస్తుంది మా పూజ గదిలో. అంటే దేవుడి పైన భక్తి అలా ఉండాలి అనేసి కోరుకుంటాను. ఇన్నే దీపాలు వెలిగించాలి, ఇంతగా అలంకరించాలి అనేది కాదు కానండి, మనకు నచ్చినట్టుగా మనం భగవంతుని పూజ చేసుకుంటే చాలా మంచిదని నేను చెప్తాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ కదండి. ఇవాళ అయితే దోశనే పోస్తున్నాను. అంటే ఎక్కువ పప్పుల చట్నీ, ఎక్కువ హడావిడి హడావిడి ఏం లేకుండా ఓన్లీ ప్లెయిన్ దోశ, తర్వాత ఎర్రకారం. మా రాయలసీమ ఎర్రకారం చాలామందికి తెలిసే ఉంటుంది రాయలసీమ వాళ్ళైతే కనుక. తెలియని వాళ్ళైతే కనుక ఆనియన్ చట్నీ అంటుంటాం చూడండి. ఎక్కువగా ఆనియన్స్, తర్వాత కొన్ని వెల్లుల్లి, తర్వాత ఉప్పు, కొంచెం కారము, తర్వాత పుట్నాల పప్పుల పొడి, కొంచెం కొబ్బరి పొడి, అంతే. మీరు కావాలంటే కొంచెం స్వీట్నెస్ కావాలంటే కొంచెం బెల్లమైన వేయండి, లేకుంటే కనుక కొంచెం షుగర్ వేసినా సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఆనియన్స్ ఉండేటట్టుగానే మిక్సీకి వేయండి. అదే కారం అనేది మనము దోశ పైన వేసి నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, లేకుంటే సపరేట్గా నంచుకొని తిన్నా బాగుంటుంది అనమాట. కానీ పేపర్ లాంటి కమ్మనైన పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ వచ్చేసండి. మనము దగ్గర దగ్గర ఒక 4 కప్పుల వరకు బియ్యం తీసుకుంటే అది రేషన్ రైస్ అయితేనే పేపర్ లెక్క క్రిస్పీగా వస్తాయి అనమాట. తర్వాత ఒక కప్పు మినపప్పు, ఒక స్పూన్ మెంతులు, అంతే. మీరు కావాలంటే ఒక హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ శనగపప్పు వేసుకోండి. బ్యాటర్ బాగా 6-7 గంటల పాటు పప్పు నానబెట్టేసి తర్వాత గ్రైండర్ కానీ మిక్సీ కానీ వేస్తే సరిపోతుంది. అదనమాట పర్ఫెక్ట్ బ్యాటర్ రేషియో. అలా కనుక మనము దోసపిండి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటే వారం ఉన్నా కూడా పులసకుండా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెడితే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నానికి లంచ్ ఏం చేయాలి, లంచ్ ఏం చేయాలి అనేసి మనం ఆలోచన చేస్తుంటాం కదండి. అలాగని ఇవాళ వచ్చేసి మామిడికాయలు వచ్చాయండి ఇంటి దగ్గరికి. అందుకని మామిడికాయ పచ్చడి చేద్దామని వెల్లుల్లి ఒలుస్తున్నాను ఇక్కడ.
సీజన్ కాని సీజన్లో ఇప్పుడు మామిడికాయలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తున్నాయండి కదా. ఇంకా నెయ్యి అయిపోయింటే నెయ్యి కూడా కాచాను. వేడి వేడి అన్నంలో కొంచెం మామిడికాయ పచ్చడి అలాగనే నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది కదా. ఇంకా కొంచెం టొమాటో రసం చేస్తే మధ్యాహ్నానికి లంచ్ సరిపోతుంది. శనివారం రోజు శాకాహారం మంచి భోజనం అని చెప్పొచ్చు కదా అని చెప్పి కొన్ని వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందని కొన్ని వెల్లుల్లి అయితే ఎక్కువనే ఇక్కడ ఒలుస్తున్నాను. నాకు ఎదురుగా అమ్మ కూర్చొనేసి ఇద్దరం మాట్లాడుతూ ఉన్నామండి. సాటర్డే కదా, తనకు కూడా వీకెండ్ ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది అన్నట్టుగా ఉంటుందండి పాపము. ఇదిగోండి ఇలా 2 మామిడికాయలు తీసుకున్నాను. ఒక మామిడికాయ అయితే కొంచెం మాగినట్టుగా పండు మారినట్టుగా అలా ఉంది, కానీ విపరీతంగా పులుపు ఉన్నాయండి. ఇదిగోండి ఇలా అన్ని కొంచెం పెద్ద సైజులో అలా కట్ చేసి మిక్సీకి వేస్తే కనుక కొంచెం పలుకులు పలుకులుగానే ఉంటుందన్నమాట. పాజ్ బటన్ ఆన్ చేస్తూ అలా 2 సార్లు ఒక తిప్పు తిప్పితే సరిపోతుందండి. చాలా పుల్లగా ఉన్నాయండి మామిడికాయలు అయితే మాత్రము. ఎప్పుడైనా పచ్చడి పెట్టచ్చు, కానీ అంటే మనకి ఇన్స్టెంట్గా పచ్చడి ప్రిపేర్ చేసుకుంటాం చూడండి, పికిల్ టైప్, అదైనా చాలా బాగుంటుంది. ఇంకా నిలవ పచ్చడికి అయితే ఇప్పుడు వచ్చే అన్ సీజన్లో వచ్చే మామిడికాయలు పనికిరావు. ఇదిగోండి మామిడికాయ రోటి పచ్చడి చేద్దామనేసి ఇంకా మామిడికాయ ముక్కలన్నీ అలా కట్ చేసి పెట్టాను. ఎప్పటికైనా కానీ పుల్లని మామిడికాయలు ఉన్నాయనుకోండి, ఇలా ముక్కలు మనం చట్నీ చేస్తే పుల్లగా ఉంటుంది. మా ఇంట్లో మా వారైతే అసలు పులుపు అనేది తిననే తినరండి. అలాంటప్పుడు ఇలా పుల్లగా ఉన్న మామిడికాయలతో మనం పచ్చడి చేయాలి, కమ్మగా ఉండాలి, పులుపు లేకుండా ఉండాలంటే కొంచెము ఎండు కొబ్బరి అనేది ఎక్కువ వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసినా బాగుంటుంది, నేనైతే ఎండు కొబ్బరితోనే తయారు చేస్తాను. కొంచెం మనం ఎన్ని మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నామో అందులో సగం వరకు మనము కొబ్బరి ముక్కలు అనేది వేసుకోవాలండి. ఫస్ట్ కొబ్బరి ముక్కలు బాగా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా అలా నూరిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నీ వేసి తగినంతగా సాల్ట్ అనేది వేస్తున్నాను. ఇవి కొంచెం మెదిగిన తర్వాత మనము కారము అలాగనే వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసి ఇలా నూరితే సరిపోతుందండి. అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు తాలింపు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు కదా. మా ఇంట్లో మాత్రము చాలా ఇష్టపడతారనమాట. ఇలా ఇలా వేడివేడి అన్నం లేకనే కాకుండా చపాతీలకు కూడా అమ్ముకు నాకు చాలా ఇష్టం అండి. ఇదిగోండి కొంచెం మెదిగిన తర్వాత ఇప్పుడు తగినంత కారం పొడి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా నూరితే సరిపోతుందండి. పచ్చిదైనా కానీ చాలా కమ్మగా ఉంటుంది, తాలింపు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఏమంటే కొంచెం పచ్చి పచ్చిగా లేకుండా అలాగనే వెల్లుల్లి రెబ్బల వాసన అందుపోవాలంటే కొంచెం ఎక్కువగా తాలింపు దినుసులు వేసి తాలింపు పెడితే సరిపోతుందండి. ఇదిగోండి ఇలాగనే ఉండాలన్నమాట. దీంతోపాటు వెల్లుల్లి వేసామనుకోండి సరిగా మెదగదు కదా అని చెప్పేసి పచ్చడి అంతా ఇలా ఇలా సైడ్ వెంట అలా పెట్టేసేసి కొంచెం వెల్లుల్లి ఎక్కువే పడుతుందనేసి ఇక్కడ నేను ఒక 3 వెల్లుల్లి గడ్డలు అనేది పాయలు తీసాను. ఇవి కూడా మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా వెల్లుల్లి అక్కడక్కడ కనిపిస్తున్నట్టుగానే రోట్లో నూరుతున్నాను. అత్తయ్య కూడా రోటి పచ్చళ్ళు చాలా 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 బాగా చేస్తుందండి. ఇవన్నీ నాకు మా అత్తయ్య నేర్పిందేనండి. మాకు ఒకప్పుడు మామిడి చెట్లు ఉండేటివి అనమాట, ఎంత పుల్లగా ఉండేటివో. అప్పుడు అత్తయ్య ఇలా తీసుకురావడము, ఇలా పచ్చడి చేయడము, లేకుంటే కనుక నూనె లేకుండా కూడా అత్తయ్య నిలువ పచ్చడి పెట్టేదండి. అప్పుడు పని బాటలు ఎక్కువ వచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు నూనె కూడా పోయకుండా ఊరికట్లా, అప్పుడు జాడీలు ఉండేటువంటి జాడీలలో ఊరికే ఉప్పు కారం వేసేది, ఈ మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసి వేసేటివి. వెల్లుల్లి కూడా అంతే అనమాట. నూనెలో వేసి వేయించినట్టు ఏమి ఉండదు, అట్నే వేసి డైరెక్ట్గానే మిక్స్ చేసి పెట్టేస్తే పచ్చడి ఎంత కమ్మగా ఉండేది, అసలు చెడిపోయేదే కాదండి. ఆ కాలం వాళ్ళ చేతుల మహిమ అని చెప్పొచ్చు కదండి. ఇదిగోండి మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టకపోయినా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు పెడితే ఇంకా వేరే టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా స్టవ్ మీద బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. తాలింపు దినుసులు అన్నీ వేసిన తర్వాత అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇలా మామిడికాయ పచ్చడి తాలింపుకు మాత్రము కొంచెం మినపప్పు అలాగనే శనగపప్పు ఎక్కువ వేసుకోండి. అప్పుడు మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు క్రంచీ క్రంచీగా పంట కింద పడుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి అనమాట. కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇంకా మామిడికాయ పచ్చడి అంతా వేస్తున్నాను. లో ఫ్లేమ్ పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం వేసిన వెల్లుల్లి అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మామిడికాయ ముక్కలన్నీ కూడా ఉడకకూడదు అనమాట, కొంచెం వేగాలి, క్రంచీ క్రంచీగానే ఉండాలన్నమాట. అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్ మీదనే ఇదిగోండి ఇలా మిక్స్ చేసుకుంటూ అడుగు మాడకుండా తిప్పుతూ వేగించుకుంటే సరిపోతుందండి. అక్కడక్కడ వెల్లుల్లి రెబ్బలు కనిపిస్తూ కారం కారంగా కొంచెం ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇటు మామిడికాయలతో పచ్చడి చేసుకోవాలంటే పుల్లగా ఉంటుందని మనం ఇబ్బంది పడుతుంటాం, భయపడుతూ ఉంటారు చాలా మంది, వద్దులే ఎందుకు పులుపు సరిగా తినాలని వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అండి. అస్సలు పులుపు అనేది ఉండదు. తగినంత ఎండు కొబ్బరి వేసుకుని పచ్చడి ప్రిపేర్ చేస్తే కనుక టేస్ట్ డబల్ రెట్టింపుగా ఉంటుంది, పులుపు తగ్గుతుంది, కమ్మగా ఉంటుంది కదా. అదండి శుక్రవారం అలాగనే శనివారం 2 రోజుల వ్లాగ్ అనేది మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుంది, అలాగే నేను నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.